హాయ్ రా, నమస్తే అందరికీ. రేపు మనము పూర్వ విద్యార్థులందరం కలుస్తున్నాము. కానీ దీన్ని మనం సక్సెస్ఫుల్ ఖచ్చితంగా చేయాలి. ప్రతి ఒక్కరు రావాలిరా. ఈ దీంట్లో అనేది మనము అసలు ప్రతి ఎవడు ఏడు ఎవడు ఎక్కడున్నాడు ఏం కథ అనేది మనం ఐడెంటిఫికేషన్ ఖచ్చితంగా ఉండాలి. మనము ఒక పని చేస్తున్నామంటే ఈ పనిని మనం ఇప్పుడు స్టార్ట్, ఇప్పుడే ఇదే ఎండింగ్ రా. దీన్ని మనం ఖచ్చితంగా ఎప్పటికైనా సరే మనం సొల్యూషన్ అనేది ఖచ్చితంగా చూసుకుందాం. Okay done.
Venkateswarlu అందరు తప్పకుండా 9వ తారీఖు, ఫిబ్రవరి 9వ తారీఖు అందరు డ్రెస్ కోడ్ తోని కన్ఫర్మ్ గా రండి, రండి.
దీన్ని మనం సక్సెస్.
నేను రాజు. మనందరం కూడా 9వ తారీఖు, ఫిబ్రవరి 9వ తేదీ పూర్వ విద్యార్థుల కలయిక ప్రోగ్రాంలో కలుద్దాము. అందరం కూడా గ్రాండ్ సక్సెస్ చేద్దాము దీన్ని. ఇది ముందు ఆరంభము, ఇది ఎండ్ కాదు. మనందరం డబ్బులు ఇచ్చినామా ఇచ్చలేమా కాదు, ముందు మనం కలుద్దాం. అది ఇంపార్టెంట్.
ఎస్,
Okay friends, bye.
9వ తేదీ అందరం మీట్ అవుదాం, ఎంజాయ్ చేద్దాం, అందరం కలుద్దాం హ్యాపీగా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిన్నరంగయ్య, బీసీ హాస్టల్ కోడుమూరు. అందరము ఫిబ్రవరి 9వ తారీఖు కలుద్దాము స్కూల్లో. సండే పడింది కాబట్టి అందరూ వీలు చేసుకుని రండి. రెండో శనివారము సండే పడింది. హాస్టల్ వాళ్ళు అయితే నాకు మొత్తం అందరు కలిసండి. అమౌంట్ కూడా అందరు సెండ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఓకే. హలో.
పేరు వేణుగోపాల్. ఫిబ్రవరి 9వ తేదీ గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. అందరికీ విజయవంతం సక్సెస్ చేద్దాం మనం.
హలో ఫ్రెండ్స్, మనం అందరం ఫిబ్రవరి 9న కలుద్దాం. అందరూ ఖచ్చితంగా ఫంక్షన్కి రండి.
డబ్బులు ఎవరు సార్ చెప్పినారు రావడని?
అంతే.